అనుకున్నవన్నీ అవవు, ఎప్పుడూ ఏదో కరువు, అందుకే కమ్మని కలలో సరి చూసుకో.
ఏమైంది బావా, గెలిచినావా ఓడిపోయినావా?
ఒక్కోటితోనే ఓడిపోయినే.
అయ్యో, కోటితోటి ఓడిపోయినావా? కాదు బావా, నువ్వు మొగోళ్ళందరికీ పైసలు ఇచ్చినావు, మందు తాగిపించినావు, ఆడోళ్ళందరికీ పట్టు చీరలు పెట్టినావు, దండాలు పెట్టినావు. మరి ఇంట్లో ఉన్న నేను కనవలేదా బావా నీకు? నా కోసం ఒక్క పట్టు చీర ఉంచబుద్ధి కాలేదా నీకు? నేను ఓటేయలే, ఆ ఒక్కోటి నాదే. నేను ఓటేయలే, ఆ ఒక్కోటి నాదే.
నమ్మించి ముంచినారే దొంగ దెబ్బ తీసినారే.
అమ్మ ఊళ్ళో ఎలక్షన్స్ అయిపోయినాయి కదా అమ్మ, ఎట్లుందమ్మా వాతావరణం?
ఏ జర చల్ల చల్లగానే ఉంది అయ్యా, చలి అయితే పెడతాను బాగా.
అయ్యే వాతావరణం అంటే అది కాదమ్మా, ఎలక్షన్స్ అయిపోయినాయి కదా, మొన్నటికి ఈరోజు తేడా ఎట్లుందని అడుగుతున్నా అట్లా.
ఓ అదా, ఏముందయ్యా, ఇక ఓట్ల పండుగ దసరా పండుగ లెక్క అయిపోయింది.
ఉమ్.
దసరా పండుగ కనుక పది రోజులు ఎట్లా గలగల ఉంటుందో ఓట్ల పండుగ కూడా ఇప్పుడు పదిహేను దినాల నుంచి మంచిగా గలగలా ఉండే రోడ్లన్నీ. వా వాళ్ళు వచ్చిపోయేది, వాళ్ళ వెనక వీళ్ళు వచ్చిపోయేది బిడ్డ, మంచిగా అనిపించింది పండుగ లెక్క. ఏముంది, ఇలా పండుగ అయిపోయే, గెలిచినోడు గద్దెక్కి ఓడినోడు చెద్దరు కప్పే, గెలిచినోడు గద్దెక్కి ఓడినోడు చెద్దరు కప్పే. నిన్న మొన్న వానెనక వీనెనక తిరిగినోడు ఇలా బర్రెలు వెనక తిరగబట్టే, ఇలా బర్రెలు వెనక తిరగబట్టే. ఇక పట్నం నుంచి వచ్చినోడు పైసలు పట్టుకొని పట్నంలో పడే. ఇంకేముంది అయ్యా, మాదేముంది, గిట్లనే నడుతుంది ఇక మా తిప్పలు మేము పడతాం. ఏంది బావా తెల్లారితే ఎలక్షన్లు పెట్టుకొని నిమ్మలంగా కూర్చున్నావు?
నిమ్మలంగా కాకుండా ఏం చేస్తామే? నిమ్మలంగా కాకుండా ఏం చేస్తాం చెప్పు? చేసేది చేసిన కొన్ని సంవత్సరాల నుంచి ఊరికి సేవ చేస్తున్నా. వాళ్ళు సంవత్సరంలో చేస్తాన్న పని ఆరు నెలలు చేస్తాను హామీ ఇచ్చిన, ఇంకా కొన్ని హామీలు కూడా ఇచ్చిన, అందరికీ తెలుసు. నేను చేస్తున్న సంగతి కూడా ప్రతి ఒక్కరికి తెలుసు. నేను ఎందుకు టెన్షన్ పడాలని? వాళ్ళు ఐదు వందలు వంచుతుర్రు, నేను రెండు వేలు వంచిన. రాత్రి రాత్రి మనం ఏం చేస్తే అయితే ఓట్లు మారవు, వాళ్ళకు మైండ్లో ఫిక్స్ చేయరు, అదే జరుగుతుంది. దానికోసం మనం ఏం చేయలేము. అందుకే నిమ్మలంగా కూర్చున్నా.
ఏమెందుకు చేయరే, రాత్రి రాత్రి ఓట్లన్నీ మారుతాయి. మొన్న మొదటి విడత రెండో విడతలో అందరు ఫోన్లు చేసి నాకు సలహా చెప్తురు బావా, ఏం లేదు రాత్రి రాత్రి పోయి అందరు కాళ్ళు పట్టుకోరు గెలుతారని చెప్తురు. వాళ్ళు అట్లనే గెలిచిరటనే. మనం కూడా ఇవాళ రాత్రి గదే పని చేద్దామే, కులం వద్దు మతం వద్దు, పోయి అందరు కాళ్ళ మీద పడదాం. కాళ్ళ మీద పడ్డందుకు ఒక్క ఓటన్నా వస్తాయి, అటు ఒకటి కూడా ఇట్లా పడతాయి.
ఎహే, ఏం మాట్లాడుతున్నావు వర్షిని? మంది మస్తు చెప్తారు, తోటోడు తొడగోసుకున్నాడు, మనం మెడ కోసుకుంటామా? ఊరికి కాలు పట్టుకుని గెలిచేవాడు కావాలనో పని చేసేటోడు కావాలనో వాళ్ళు డిసైడ్ కానీ. అదే ఇప్పుడు నేను కాలు పట్టుకుని రేపు గెలిచింది అనుకో, రేపు ఒక సందర్భం వస్తే అవతలోడు అరే నువ్వు నా కాలు పట్టుకుని గెలిచినవరా నీకెందుకు రా అంతా అని అంటాడు. అప్పుడు నీ తలకాయ ఎడబెట్టుకోవాలి చెప్పు నువ్వు. అరే నువ్వు నా కాలు పట్టుకుని గెలిచినవరా నీకెందుకు రా అంతా అని అంటాడు. అప్పుడు నీ తలకాయ ఎడబెట్టుకోవాలి చెప్పు నువ్వు.
అందుకే నేను ఓట్ల కోసం కాలు మొక్కనే, సమయ సందర్భం వస్తే ఆశీర్వాదం కోసం కాలు మొక్కుతా. గెలుస్తా గెలుస్తా, ఓడిపోతే ఓడిపోతా. గెలిస్తేనేమో దర్జాగా గెలుస్తా, ఓడిపోయినా కూడా అదే దర్జాగా ఓడిపోతా. పైసా ఖర్చు ఏమున్నది, ఎన్నో సేవలు చేసిన, అందులోనే ఇది కూడా అందులోనే పోయిందని నేను అనుకుంటా. నేను బాధపడే రకం కాదే. అంతే తప్పించి నువ్వు ఏ టెన్షన్ తీసుకోకే. గెలిపోవటం సహజం, గెలుస్తే గెలుస్తాం, ఓడితే ఓడుతాం. టెన్షన్ తీసుకోవద్దు దేనికైనా.
అంతే అంటావా? సరే బావా. Excuse me sir.
చెప్పమ్మా.
సార్, సర్పంచ్ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు సార్?
అవును. ఏ పార్టీకా?
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం.
సర్పంచ్ ఎలక్షన్లల్లో పార్టీలను చూడకుండా క్యాండిడేట్ నాయకత్వ లక్షణాలను చూసి ఓటేయండి. క్యాండిడేట్ నాయకత్వ లక్షణాలను చూసి ఓటేయండి.
అవును బావా. సార్ మరి ఎలక్షన్లు దగ్గరకు వచ్చినాయి, ఓటు ఎవరికి వేద్దాం మరి సరే?
ఈసారి మన మలేషియాకి వేద్దాం మనిషిని. గెలిచిందంటే మా ఊరిని అభివృద్ధి చేస్తా అంటుండు, రోడ్లు వేపిస్తా అంటుండు, పేద విద్యార్థులు ఉన్నారుగా వాళ్ళని ఆదుకుంటా అంటుండు. ఇంక ఇంతకంటే మంచిగా ఊళ్ళు చేస్తారా మనకి? మల్లేశానికే ఓటేద్దాం.
అయ్యో మరి రాత్రి ఉమేష్ అన్న రెండు వేలు ఇచ్చిపోయిండు కదనే.
నీ ముందు అయిపోయిందే ఉమేష్ అన్న పైసలు ఇచ్చిండని. ఉమేష్ అన్నకే ఓటేద్దాం మనం, ఉమేష్ అన్నకే ఓటేద్దాం మనం. మల్లేష్ అన్న గెలిస్తే అభివృద్ధి చేస్తా అంటున్నాం. అభివృద్ధి ఏమైనా ఇంటికెళ్ళి తెచ్చిపెట్టేది ఉందా ఏమన్నా? అభివృద్ధి ఏముంది? అభివృద్ధి అది అయితేనే ఉంటుంది. గవర్నమెంట్ ఉండే పేద విద్యార్థులు అంటావా గవర్నమెంట్ స్కూల్లో ఉండే, ఇంకా రోడ్ల గవర్నమెంట్ వేయిస్తున్నాడు. ఈయన ఏమి ఇచ్చేముంది? ముందు మనకు పైసలు ముఖ్యం, ముందు మనకు పైసలు ముఖ్యం.
సలాము కొడుదాం పచ్చ నోటుకు, సంకెళ్ళేద్దాం ఓటు బ్యాంకుకు, గులాము చేస్తాం గుడుంబమందుకు, పోనే పోము మేము ముందుకు.
బావా బయట ఎవరు లేరు కదా, మన అది మన ఉమేష్ అన్న షెర్వే ఇచ్చిపోయిండు మరి ఓటేయమని.
ఇవ్వలేరని చెప్పు.
సరే ఎట్లయినా ఉమేష్ అన్నకే వేద్దాం.
మల్లేష్ అన్న నాకు రెండు వేలు ఇచ్చింది కానీ మరి ఎట్లా చేద్దాం?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అయ్యో మరి ఎట్లనే ఇద్దరు మనోళ్ళనే.
ఏం కాదు, నువ్వు మల్లేష్ అన్నకే, నువ్వు ఉమేష్ అన్నకే, నేను మల్లేష్ అన్నకే ఇస్తా.
సరే ఒకటి వేద్దామా?
సరే ఒకటి వేద్దాం అంతే, ఏం చేస్తాం మరి?
ఉమ్, సరే తీ మరి ఏం చేస్తాం ఇక.
సరే. హలో మల్లేష్ అన్న, ఏ నీకు రెండు ఓట్లు పడ్డాయనా? ఏ నిజంగా ఇష్టం అన్న, రెండు ఓట్లు నీకే ఇష్టం. ఏ లే ఆట ఏలే నీకే ఇష్టం. ఉమేష్ అన్న, మా ఇంట్లో రెండు ఓట్లు నీకే పడ్డాయి అన్న. ఏ నిజంగా పడ్డాయన్న? అటు ఎందుకు ఎత్తామన్నా మేము? నువ్వే రెండు వేలు ఇచ్చినావు, నీకు వేసిన, అటు వేయలే. అరే నిన్ను వదిలిపెట్టి గటు ఎందుకు ఎత్తానా నేను? నీకు ఒకటి అన్నా, నువ్వే లీడ్లు ఉన్నావు అన్నా, నువ్వు టెన్షన్ ఏం తీసుకోకు, మనం గెలుస్తున్నాం, నైట్ దావత్ చేసుకున్నాం. ఓకే అన్న.
ఎంత పని చేస్తివే ఓటమ్మో, నన్నాగం చేసింది కాదే నోటమ్మో.
ఉంగరం గుర్తుకే ఓటేద్దామో ఓ ఓటరన్నా, నా ఉంగరం గుర్తుకే ఓటేద్దామో ఓ ఓటరన్నా.
గుర్తుకు ఓటు కలిసే వేద్దాం.
బ్యాటు గుర్తుకే మన ఓటు, బ్యాటు గుర్తుకే మన ఓటు, బ్యాటు గుర్తుకే మన ఓటు.
హలో మలేషనా, ఏ నువ్వేం టెన్షన్ తీసుకోకుండా ఇరవై ఓట్లు నేను మాట్లాడుకుంటా కదా, నేను చేస్తాను, టెన్షన్ తీసుకోకు. ఇరవై ఓట్లు నేను చెప్పినట్టు వింటారు వాళ్ళు, నేను వేపిస్తా. వేచే దగ్గర రెండు వేలు ఇద్దామన్నా అంతే, నేను చూసుకుంటా కదా. ఆ ఒకటో వాడైతే కరెక్ట్ చూసుకోను, నువ్వు టెన్షన్ తీసుకోకు, మనమే నీళ్ళు ఉంటాం. సరేనా, రైట్ అన్న.
ఎన్నెలేని మీ మల్లేష్ అన్నతో బాగా తిరుగుతున్నావేందే, ఎంత మెజారిటీ వస్తుంది?
మెజారిటీ ఆడికి వెళ్తాడా అన్న ఫస్ట్? అసలు నేనే ఓటేయవానికి నేనే ఓటేయవానికి
అయ్యో అదేంది అట్లా అంటావు?
పైసలు బాగున్నాయని అంత తిరుగుతున్నాం అంతే. ఇప్పుడు మనం ఏ చెప్తే తింటాడు, మనం ఆడిందే ఆట పాడిందే పాట. ఎలక్షన్స్ అయిపోయాక మనం ఉబ్బియాలి, మన దగ్గర ఉన్న పైసలు అన్నీ ఖర్చు పెట్టేయాలి, అంతే, ఏమి ఉండదు.
The number you have dialed is currently busy. Please try again later.
ఛీ, ఏందో ఏమో ఈ మనిషి అర్థమే అయితలేడు. అరే ఈ ఎలక్షన్స్ ఏమంట మొదలైనయో, అబ్బా బాబా ఇల్లు సోయలేదు ఏం లేదు, ఏం తింటుండో ఏడుంటుండో ఏమో. అరే ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తాడు. రేపేదో ఆయన గెలిచినాక నేను పట్టించుకొని చేసినట్టు ఎత్తాను నేనైతే.
Number you have dialed is currently busy. Please try again later.
ఏమే ఎత్తుతలేడా మీ సర్పంచ్ గెలిచినాక? ఎలక్షన్ల ముందు చెప్తిన్నావా, చెప్పులు అరిగేటట్టు తిరిగితివి ఆయన కోసం. ఇప్పుడు చిన్న పని మీద మూడు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తుతుండే ఏమన్నా?
కడుపుల కత్తులు నోట్లో బెల్లం ఎవ్వణ్ణి నమ్ముతావు ఈ రోజుల్లా? నీ ముందు నీ మాట పక్కకింకో మాట పానంగా మెదిలేటోళ్ళు.
ఉదయం ఎనిమిది గంటలు.
మల్లేష్ అన్నకి జిందాబాద్. అన్న మన ఊర్లో నువ్వే గెలుస్తున్నావు, లీడ్లు ఉన్నావు అన్న. ఐదు వందల మెజారిటీని పక్కా వస్తుంది చూడన్న. ప్రతి ఒక్కరు నీ గురించే మాట్లాడుతురు. మా ఇంట్లో ఐదు ఓట్లు నీకే, మీ గుద్దుడే మీ గుద్దుడే. సరే అన్న. అన్న ఆకలి అవుతుంది, టిఫిన్ ఏమైనా చెప్తా అన్న? సరే అన్న, నీ పేరు చెప్పి రెండు రెండు తింటా, రెండు ప్లేట్లు. రైట్ అన్న.
మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలు.
ఉమేష్ అన్న జిందాబాద్, ఉమేష్ అన్న జిందాబాద్. అన్న ఉమేష్ అన్న, ఈ ఎలక్షన్లో నువ్వు టెన్షన్ తీసుకోకన్నా, నువ్వు కళ్ళు మూసుకొని గెలుస్తావు అన్న. మేము ఉన్నావు నీ వెనకాల, నువ్వు ఎందుకు టెన్షన్ పడతావు, మేము గెలిపిస్తాం కదా నిన్ను.
అయన్నొద్దు, పాయింట్కి రా.
అన్న ఆకలి అవుతుంది, లంచ్ టైం అన్న, ఏమైనా చెప్తావు అన్న? సరే అన్న, నీ పేరు చెప్పుకొని తింటాం హోటల్లో. రైట్.
రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాలు.
నాగేష్ అన్న జిందాబాద్, నాగేష్ అన్న జిందాబాద్. అన్న ఈసారి నువ్వే గెలుస్తున్నావు అన్న, పక్కా నువ్వే గెలుస్తున్నావు అన్న. వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు రెడీ గెలుస్తారన్నా, వాళ్ళిద్దరు వెనక వాళ్ళు తిరుగుతురానా.
నీ వెనక మేమున్నాం, మేము నడిపిస్తామన్నా నిన్ను. నీ మీ మాట ఇచ్చినామంటే చచ్చేదాకా మాటకు వెనక పోవమన్నా మేము. నీ మీ మాట ఇచ్చినామంటే చచ్చేదాకా మాటకు వెనక పోవమన్నా మేము. నువ్వే గెలుసు అన్న. మరి టైం అవుతుంది, తిననీకి ఏమన్నా ఏమన్నా ఉందా అన్న? పోయిరా మన వాళ్ళు అప్పుడే పోవాలన్నా వాళ్ళతోటి కూర్చుంటాం. సరే అన్న.
ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై, ఆపద తీర్చే గంటై నిలిచే ధైర్యం నువ్వు అన్నా.
అమ్మా నమస్తే నమస్తే
నువ్వు నిండు పున్నమి వెలుగా.
నమస్తే అమ్మ. ఈసారి మీ ఓటు నాకు వేసి నన్ను గెలిపిస్తారని అనుకుంటున్నాను అమ్మ. ఈసారి నన్ను గెలిపిస్తే ఈ ఊరిని అభివృద్ధిలో ముందు తీసుకెళ్తామ్మా. ఎల్లవేళలా అందుబాటులో ఉంటానమ్మా. ఇప్పటికీ నేను పిల్లల కోసం లైబ్రరీ కట్టిస్తానమ్మా మన గ్రామంలో. మన రోడ్డు కూడా ఖరాబ్ అయిపోయింది కదమ్మా, దాన్ని కూడా నేను బాగా చేపిస్తా. అలాగే వారానికి ఒకసారి మీ మురికి కాలువలు ఉంటాయి కదా, అవిటిని క్లీన్ చేపిస్తానమ్మా నేను. అన్నిటికంటే ముఖ్యంగా అవినీతి నిర్మూలన గ్రామంగా మన ఊరిని తీర్చిదిద్దుతానమ్మా.
అవన్నీ సరే కానీ ఓటుకు ఎంత ఇస్తావో చెప్పు. అవన్నీ సరే కానీ ఓటుకు ఎంత ఇస్తావో చెప్పు.
మంచివాడు మంచి చేయడంలో ఆశ ఉంటుంది, చెడ్డవాడు చెడు చేయడంలో దురాశ మాత్రమే ఉంటుంది. ఆశకి దురాశకి మధ్య పోరులో ఎప్పుడూ గెలిచేది దురాశే.